శ్రీశైలం నుంచి మనం శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం అనంతరం మనం ఇక్కడ వెళ్తున్నటువంటి శివాజీ కోట కానివ్వండి, మల్లమ్మ కన్నీరు కానివ్వండి, అదేవిధంగా రుద్ర పార్క్ వెళ్తున్నటువంటి రోడ్డు మార్గాన మన మెయిన్ గుడికి ఆనుకున్నటువంటి ఒక కాంపౌండ్ వాల్ పైన దాదాపుగా 12 జ్యోతిర్లింగాల పేర్లను, వాటి యొక్క బొమ్మలను నీట్గా చక్కగా మనం నిజమైనటువంటి లింగాలనే చూస్తున్నామా, లేదంటే గోడపై చెక్కినటువంటి ఒక బొమ్మలను చూస్తున్నామా, లేదంటే ఒక బండ పైన చెక్కినటువంటి బొమ్మలను చూస్తున్నామా అన్నంత విధంగా ఒక పెయింటర్, ఒక ఆర్టిస్టు వాళ్ళ చేతిలో ఒక చిన్న రంగు డబ్బా, ఒక బ్రష్ ఉంటే చాలు, ఎవరినైనా సరే మేము అలాగే అచ్చుగుద్దినట్టుగా మరో మనిషి అన్నట్టుగా గుర్తుపట్టలేనంత విధంగా, అంటే ఇద్దరు ఒకటేనా కమల పిల్లల అనేంత విధంగా మేము ఆర్టిస్ట్ బొమ్మలను గీస్తూ ఉంటామని వాళ్ళు మనకు తెలియజేశారు.
హైదరాబాద్లో ఫైన్ ఆర్ట్స్ చేశాను, ఇంకా కంప్లీట్గానే ఉంది. నేను ప్రస్తుతానికి ట్రైనింగ్లో ఉన్నాను. ఈయన మా సారు సత్యనారాయణ సారు, ఆయనతో పాటు మేము డైలీ వైజ్గా వర్క్ నేర్చుకోవడానికి పైగా స్కిల్స్ ఇంప్రూవ్ శ్రీశైలం రావడం జరిగింది. శ్రీశైలంలో చాలా చోట్ల బొమ్మలు వేసాం. ముఖ్యంగా మేము వేసిన జ్యోతిర్లింగాలకి చాలా మంచి పేరు వచ్చింది. ఇంతకుముందు హైదరాబాద్లో కొన్ని ఇంటీరియర్ వర్క్ చేశారు. సార్తో పాటు మేము అలా ట్రైనింగ్కి వెళ్తూ ఉంటాం. అయితే మాది ఎస్జే ఆర్ట్స్ అండి. మా గురుగారితో అంటే ఆయన చాలా సంవత్సరాల నుండి ఈ పెయింటింగ్ వర్క్ అనేది చేస్తున్నారు. మేము ఆయన దగ్గర నేర్చుకోవడానికని మా ఫ్రెండ్స్ మేము వచ్చాం. మా ఫ్రెండ్ దినేష్, ఆయన పేరు సత్యనారాయణ గారు. అదొక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఎవరు ఎంత డబ్బులు ఇచ్చినా ఎన్ని కోట్లు ఇచ్చినా సరే అలాంటి సాటిస్ఫాక్షన్ మనం పొందలేము. మేము అంటే అది కళ, మనలో ఉన్న ఒక ఏంటది పవర్ అనమాట. దాన్ని చూపించుకోవడం అనేది చాలా మంచి విషయం ఇది.
నా పేరు దినేష్ కుమార్. నేను BFA చేస్తున్నాను, Bachelor of Fine Arts, Hyderabad Sri Venkateswara College of Fine ఆర్ట్స్లో మాదాపూర్. చాలా చేసినామన్నా అంత కావట్లేదు. కాకపోతే మా గురువుగారి దగ్గర మేము నేర్చుకుని కానీ వచ్చాము, సత్యనారాయణ గారి దగ్గర. నేను నేర్చుకోబట్టి దాదాపు 4 years.
మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్టిస్టులు హైదరాబాద్ ప్రాంతం నుంచి వివిధ యూనివర్సిటీల్లో వివిధ కళాశాలలో చదివినట్టు వారు ఒక చిన్నతనం నుంచే వారికి బొమ్మలు వేయాలనే ఒక ఇంట్రెస్ట్ తోటి కూడా ఈ ఆర్టిస్ట్ మనం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనకు చదువు పరంగా మనం చూసుకుంటే వివిధ యూనివర్సిటీల్లో వివిధ రకాల కోర్సులు ఉన్నప్పటికీ 10 మంది మెచ్చే విధంగా, ప్రతి ఒక్కరు నచ్చే విధంగా డ్రాయింగ్స్ వేయాలని ఒక చిన్న సంకల్పంతో చిన్నతనం నుంచే డ్రాయింగ్స్ వేయాలని ఒక కోరిక విధానంతో మేము ఈ కోర్సును మేము నేర్చుకోవడం జరిగింది. అదేవిధంగా వారి గురువు గారి నుంచి కూడా ఈ కోర్సు నేర్చుకుని ఇక్కడ ఇలా వివిధ రకాల టెంపుల్స్ లో కానివ్వండి, పుణ్యక్షేత్రాల్లో కానివ్వండి, మన శ్రీశైలం కానివ్వచ్చు, హైదరాబాద్ లో ఉన్నటువంటి పురాతన మన ప్రసిద్ధి చెందినటువంటి గుళ్ళు కానివ్వండి, తిరుపతి, శ్రీశైలం, ఇలా ఎన్నో పుణ్యక్షేత్రాలలో వారి యొక్క ఆర్టిస్టులు కూడా వాళ్ళు పిలిచి వారు ఏ విధంగా అయితే వాళ్ళు ఉన్నట్టు దేవాదాయ శాఖ ఉన్నారో వాళ్ళు అప్రోచ్ అయ్యి వారిని వాళ్ళ సలహాల మేరకు వాళ్ళకి ఎలాంటి బొమ్మలు అయితే దేవుళ్ళ బొమ్మలు కానివ్వండి, ఇలా మనకు లింగ రూపంలో బొమ్మలు కానీ ప్రతి ఒక్క దానిలో కూడా వారికి కావాల్సిన విధంగా ముందస్తుగా వాళ్ళకి ఏదైనా ఒక డయాగ్రామ్ మాదిరిగా వాళ్ళకి అందజేసినట్లయితే వాళ్ళు పూర్తిగా చెక్కు చెదరకుండా మనకు వారు ఇచ్చినటువంటి బొమ్మనే నిజమైన బొమ్మ అనే విధంగా నీట్గా ఈ మనకు గోడల పైన గీసినటువంటి మనం అయితే ఒక్కసారి మనం పూర్తిగా మనం చూసుకోవచ్చు. ఇక్కడ నిజమైనటువంటి పార్వతీ శివుడైనా నిజమైనటువంటి లింగమైనా అన్న అంత విధంగా ఉన్నాయి.